ఒక పక్క రైతు రోడ్డెక్కుతున్నాడు, అలాగే వైసీపీ కార్యకర్తలకు ఎవరికి మనశ్శాంతి లేదు. మరో పక్క అరెస్టుల పర్వం ఇంకా కొనసాగేలా కనిపిస్తోంది. అయితే లిక్కర్ స్కామ్ రూపంలో చివరికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వరకు ఈ వ్యవహారం వచ్చేలాగా చాలా క్లియర్గా సంకేతాలు అయితే కనిపిస్తున్నాయి. లావు శ్రీకృష్ణదేవరాయలు ఎప్పుడైతే అమిత్ షాని కలిశారో, అమిత్ షాని కలిసి ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ జరిగింది, దానికి సంబంధించి ఆధారాలు ఉన్నాయి అంటూ తమ దగ్గర ఉన్న పత్రాలను ఆయనకు సమర్పించారు. ఖచ్చితంగా ఒక డేంజర్ బెల్ అయితే మోగబోతుంది. ఇక Jagan రంగంలోకి దిగాల్సిన సమయం ఆసన్నమైంది అనేది ఆ పార్టీ నాయకులు చెబుతున్నమాట. అయితే ఇది లీగల్గా ఆయన ఎదుర్కొంటారా? ఎందుకంటే ఒక పక్క వాస్తవానికి ఇప్పటికే లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి ముందస్తు బెయిల్ కోసం మిథున్ రెడ్డి కోర్టుకు వెళ్ళారు. ఆయనకి ఇంకా బెయిల్ రావట్లేదు. ముందస్తు బెయిల్ ఇవ్వడానికి అక్కడ ఆ ప్రభుత్వం తరపున సిఐడి తరపున న్యాయవాదులు అయితే అడ్డుకుంటున్న పరిస్థితి. ఇదే నేపథ్యంలో ఈ కేసు వ్యవహారం అటు తిరిగి ఇటు తిరిగి Jagan వరకు చుట్టుకుంటుందా? Jagan కూడా ముందస్తు బెయిల్ కోసం ఆయన ప్రయత్నాలు మొదలు పెట్టాలా? ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధిని అదుపులోకి తీసుకోవాలన్నా అరెస్ట్ చేయాలన్నా ఖచ్చితంగా గవర్నర్ అనుమతి తీసుకోవాలి అనేది. పైగా ఈయన మాజీ ముఖ్యమంత్రి, ఎవరికైనా సరే అది ఆ రూల్ అయితే వర్తిస్తుంది. గతంలో కూడా బాబు గారిని అరెస్ట్ చేసే ముందు అలాగే అనుమతి తీసుకున్నాము అనేది వాళ్ళు చెప్పిన మాట. అయితే ఇప్పుడు తెర వెనక ఆ ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి అనేది ఒక సమాచారం. అదే కనుక జరిగితే ఇప్పుడు ప్రజాప్రతినిధుల అరెస్ట్ అనేది కనుక మొదలైతే, ఎందుకంటే ఇప్పటి వరకు మాత్రం అరెస్ట్ చేసింది మాజీ ఎమ్మెల్యేలని, ఇప్పుడు వల్లభనేని వంశీ మాజీ ఎమ్మెల్యే, పోసాని ఒక వైసీపీ నాయకుడు మాత్రమే. అయితే ఇప్పుడు మాత్రం ఒకవేళ మిథున్ రెడ్డి అరెస్ట్ చేస్తే ఆయన సిట్టింగ్ ఎంపీ, అలాగే జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే హోదాలో ఉన్నారు, ప్రతిపక్ష నాయకుడు పైగా. అయితే ఇది ఇప్పుడు కనుక ఇక ఈ వ్యవహారాలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి రంగంలో దిగకపోతే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ఇప్పటికే ఒక డేంజర్ జోన్లో ఉన్నామని ఫీల్ అవుతున్నారు నాయకులందరూ కూడా. కీలక నేతలను అరెస్ట్ చేస్తే గనక ఇంకా నైరాశ్యం పెరిగిపోద్ది పార్టీ శ్రేణుల్లో, పార్టీ కార్యకర్తల్లో. Jagan ఇలా సైలెంట్గా ఉండి ఆయన ఎప్పుడు చూసినా బెంగళూరులోనే తిరుగుతూ ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు ఎంత హీట్ ఎక్కుతున్నా ఏంటి Jagan లో ఆ మౌనం వెనక అసలు ఆంతర్యం ఏంటి అనేది అంతు చిక్కట్లేదు. మరి జగన్మోహన్ రెడ్డి రంగంలో దిగుతారా? దీనికి సంబంధించి ఒక క్లారిటీ ఇస్తారా? లిక్కర్ కుంభకోణం వ్యవహారంలో ఇప్పటివరకు Jagan అయితే నోరు విప్పి మాట్లాడింది అయితే ఏమీ లేదు. మరి ఆయన నాకెందుకు లేని సైలెంట్గా ఉంటారా? కింది స్థాయి నాయకులు మాత్రమే మాట్లాడుతున్నారు. దీని మీద ఆయన ఏమైనా క్లారిటీ ఇస్తారనేది చూడాలి.